హన్మకొండ నయీం నగర్లోని మోషన్ ఐఐటి మరియు నీట్ జూనియర్ కాలేజీలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు మోషన్ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షకు దాదాపు ఎనిమిది వందల మంది విద్యార్థులు హాజరయ్యారని మోషన్ కాలేజీ చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ తెలిపారు. దేశంలోని ఐఐటి, నీట్ కోచింగ్కు అగ్రగామి విద్యా సంస్థ అయిన quota Rajasthan motion I I T NEET institute దేశవ్యాప్తంగా ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తుందని, దేశవ్యాప్తంగా వీరిలో ఐదు వందల మంది విద్యార్థులకు ఉచిత విద్య, రెండు కోట్ల యాభై లక్షల ప్రైజ్ మనీ ఇవ్వనున్నట్లు, అలాగే హన్మకొండ సెంటర్ నుండి మెరిట్ సాధించిన పది మంది విద్యార్థులకు ఉచిత విద్యతో పాటు మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థికి ల్యాప్టాప్, రెండవ ర్యాంకు సాధించిన విద్యార్థికి ఐప్యాడ్ ఇవ్వనున్నట్లు చెప్పారు. ఈ పరీక్షా ఫలితాలు డిసెంబర్ ఒకటవ తేదీన ప్రకటించనున్నట్లు వేణుగోపాల్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో motion college branch head Mutyala Suresh, quota అధ్యాపకులు అనుజ్ కపూర్, పాఠక్, సురేందర్, మిథున్, కాలేజీ సిబ్బంది రాజు, రమేష్, లక్ష్మణ్, సుమన్, మౌనిక, ఉమా కుమార్, నాగరాజు, సురేందర్, మనోహర్, వెంకట్, రంజిత్, అనిల్, సంతోష్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.